సేవ్ భద్రాద్రి ఆధ్వర్యంలో మల్టీపర్పస్ కమ్యూనిటీ హాల్ నిర్మించడం అభినందనీయమని భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు అన్నారు. బుధవారం కమ్యూనిటీ హాల్ శంకుస్థాపన కార్యక్రమంకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సేవ్ భద్రాద్రి అధ్యక్షులు పాకాల దుర్గాప్రసాద్ టీం ఆధ్వర్యంలో భద్రాచలంలో హనుమాన్ ఆలయం పక్కన మల్టీపర్పస్ కమ్యూనిటీ హాల్ నిర్మించిన దాతలకు ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. త్వరలోనే ఈ కమ్యూనిటీ హాల్ పూర్తి చేసి ప్రజలకు అలాగే వరద బాధితులకు అందుబాటులో ఉంచే విధంగా తీర్చిదిద్దుతామని పాకాలపాటి దుర్గాప్రసాద్ తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
దశమి సందర్భంగా భద్రాచలంలో ఒక వాతావరణం రావాలని సేవ్ భద్రాద్రి టీము, దుర్గాప్రసాద్ గారు అయితే వాళ్ళ టీము, అదేవిధంగా మన అసిస్టెంట్ కమిషనర్ గారు, భద్రాచలంలో ఏదైనా విపత్తు జరిగితే ఒక షెల్టర్ కావాలనే ఉద్దేశంతో ఒక డిజాస్టర్గా మనం ఏదైతే కలెక్ట్ చేసామో ఆ ఫండ్ని జాగ్రత్తగా ఉంచుకొని సుమారుగా 40 లక్షల రూపాయలు, దాంతోపాటు ఇతర స్పాన్సర్స్ కూడా ముందుకు రావాలని, భద్రాచలంలో ఏదైనా విపత్తు జరిగితే ఈ ఏదో స్కూల్కి వేకేట్ చేస్తే ఆ స్కూల్లో పెట్టడం, అరాకొర వాళ్ళకి సౌకర్యాలు ఉంటాం, ఆ సౌకర్యాలు అన్నిటినీ ఈరోజు కల్పించాలని ఒక మంచి వాతావరణం భద్రాచలం రావాలనే ఉద్దేశంతో, దాంతోపాటు భక్తులు కూడా ఎక్కడి నుంచో చాలా వరకు భక్తులు వస్తారు. భక్తులు కూడా మనం ఒక సౌకర్యాన్ని కల్పించాలి. ఒక బస్సులో వచ్చి అదే రోజు వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు రావాలి, స్నానాలు చేయాలి, అలానే వాష్రూములు కానీ బాత్రూములు కానీ అన్నీ ఉండాలి. చిన్న కళ్యాణ మండపంలో చిన్న ఏదైనా అకేషన్ జరుగుతూ కూడా, ఏదైనా చిన్న టౌన్లో ఏదైనా చిన్న అకేషన్ జరుగుతూ కూడా ఆ అకేషన్ కూడా ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈరోజు సేవ్ భద్రాద్రి ద్వారా వాళ్ళ టీం ఏదైతే కృషి చేశారో ఆ కృషి ఫలితం ఈరోజు ఫలించింది. ఈరోజు అందరికీ భద్రాచలంలో ఒక మంచి వాతావరణం రావాలి. ఎందుకంటే మన భద్రాచలంని ఏవైతే ఆ రోజు ఏదైనా చిన్న డిజాస్టర్ జరిగితే మేమున్నామని ఆదుకునే ఆ కమిటీకి ఈరోజు నిజంగా ఇది కట్టి చూపిస్తామనే ఉద్దేశంతో వాళ్ళు కూడా అందరికీ ఈరోజు ప్రారంభోత్సవానికి నన్ను పిలవడం జరిగింది. దాంతోపాటు మా assistant commissioner, endowment assistant commissioner గారు కానీ, అదేవిధంగా అందరి భద్రాచలంలో ఉన్న అన్ని నాయకులు, ఈ ట్రైబల్ నాయకులు కానీ ఇతర నాయకులు కానీ, పార్టీలకు అతీతంగా భద్రాచలంలో ఒక మంచి వాతావరణం రావాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక మంచి షెల్టర్ ఇవ్వాలని, ఒక మంచి బిల్డింగ్ ఇచ్చి పేదవాళ్ళని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఒక మంచి వాతావరణం చేసే దాంట్లో ఈరోజు ముందుంది. వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ముందు ముందు అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. అదే ఆ కార్యక్రమంలో భాగంగా ఇది 6 నెలల్లో కంప్లీట్ చేస్తామని వాగ్దానం చేశారు. వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు, నాకు ఆ నమ్మకం ఉంది. ఆ దేవుడు శ్రీ సీతారామ చంద్రస్వామి దయవలన భద్రాచలం అది కంప్లీట్ అవ్వాలని 6 నెలల్లోనే. దాంతోపాటు ఎంపీ ఫండ్ కానీ, నా ఫండ్ కానీ, ఇతరితర మంత్రులను కూడా సహాయ సహకారాలు అడిగి మనం ఏదైతే మన దగ్గర డబ్బు ఉందో దాంతోపాటు ఆ డబ్బునిచ్చి మళ్ళీ ఐటీసీ కూడా సపోర్ట్ చేయాలని అడిగాము. అందరం పెద్దలు అంతా వెళ్ళి ఖచ్చితంగా ఈ వాతావరణం రావాలి. అదేవిధంగా 6 నెలల్లోనే అవ్వాలి. భద్రాచలంలో వచ్చే భక్తులందరూ కూడా ఎవరైతే డివోటర్స్ వస్తారో ఆ డివోటర్స్ అందరికీ మంచి సౌకర్యాలు ఉన్నాయి. భద్రాచలం అనే వాతావరణం రావాలి ఖచ్చితంగా. మనం చాలా వరకు సౌకర్యాలు అరాకొర సౌకర్యాలు ఉండటం వల్ల భద్రాచలంలో ఫెసిలిటీస్ లేవు అని చాలామంది ఈ భక్తులు కూడా తగ్గుతున్నారు. వాటిని ఈరోజు మనం ఆ రూపాన్ని కల్పించాలి. ఈరోజు భద్రాచలం గ్రీన్ ఏదైతే గ్రీన్ భద్రాద్రి కానీ అనేక మన ఈరోజు మనం చేసే భాగంగా సేవ భద్రాద్రి కానీ ఈరోజు మన భద్రాచలాన్ని మనం మన రక్షణ చేయాలనే ఉద్దేశంతో చేస్తున్న పరిపాలనలో భాగంగా మనం ఈ రోడ్లు అయితేనే కానీ, డ్రైనేజ్ సిస్టాన్ని కానీ, ఇతరితర సిస్టాన్ని కానీ ఒక మంచి వాతావరణం. నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత వాళ్ళ సహాయ సహకారంతో ఏదయ్యానో భద్రాచలాన్ని ఈ కరకట్టతో పాటు రింగ్ రోడ్ కూడా వేయాలని మన మంత్రి గారికి ప్రతిపాదించాను. ఆ వాతావరణం ఏదైతే టెంపుల్ ఉందో రామాలయం కానీ ఇతర టెంపుల్ కానీ ప్రతి ఒక్క భక్తుడు భద్రాచలం రాగానే ఒక టెంపుల్, ఈ భద్రాచలం ఒక శ్రీ సీతారామచంద్ర స్వామి కాదు, ఇలాంటి ఆంజనేయ స్వామి కానీ చాలా టెంపుల్స్ ఉన్నాయి. ఈ టెంపుల్స్ అన్నిటిని మోడిఫై చేసి చాలా ఉన్నాయి అని మనం ఒక గైడ్ని పెట్టి మనం గైడ్ చేయాలి. వీళ్ళందరూ గైడ్ చేస్తే అన్ని టెంపుల్స్ భద్రాచలంలో ఒక పవిత్రమైన మన దేవాలయం ఉంది. ఆ దేవాలయంతో అన్ని దేవాలయ భద్రాచలంలోనే వాతావరణాన్ని తీసుకురావాలి. మరియు లైటింగ్ సిస్టాన్ని కానీ, డివైడర్స్ కానీ, డ్రైనేజ్ సిస్టాన్ని కానీ భద్రాచలంలో సుపరిపాలన లాగా ఏదైతే మన ఒక ఏదైనా ఉత్సవాలు జరుగుతూ ఉంటే ముక్కోటి కానీ శ్రీ నవమి కానీ జరుగుతూ ఉంటే భద్రాచలంలో మంచి వాతావరణం కనపడాలి. దాంతోపాటు ఐస్నింగ్ కూడా భద్రాచలం ఉండాలని ఏదైతే ఇప్పుడు డ్రైనేజ్ సిస్టమ్ కానీ డంపింగ్ సిస్టమ్ చాలా వరకు వాళ్ళు వాటన్ని.